ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలుగు రాష్ట్రాల్లో మరో తుఫాను, ఈ జిల్లాలకు భారీ వర్షాలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నాడు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వెదర్ అప్డేట్ చూద్దాం. మొదట ఆంధ్రప్రదేశ్ సంబంధించి చూసిన తర్వాత తెలంగాణ చూద్దాం. ఇక చలి చంపేస్తున్న వేళ వాన కబురు అంటే సో నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుందన్నమాట. ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలియడం జరిగింది. దీని ప్రభావంతో సో మంగళవారం అనగా ఈరోజు ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి వెల్లడించడం జరిగిందనమాట. సో ప్రకాశం, అనంతర అనంతపురం, అదేవిధంగా అన్నమయ్య, సత్యసాయి, కడప, చిత్తూరు జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ అయితే అంచనా అయితే వేయడం జరిగింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా సూచించడం జరిగింది. ఇక దీని సంగతి పక్కన పెడితే నవంబర్ ఇరవై ఒకటి నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. మరో బాంబు అయితే పేల్చారు వాతావరణ కేంద్ర అధికారులు అయితే. ప్రస్తుతం ఉన్నటువంటి అంచనాలు బట్టి దీని ప్రభావంతో నవంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు వరకు కోస్తా రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఏదేమైనా ఈ అల్పపీడనాలు వల్ల వర్షాలు వస్తాయన్నమాట. రైతుల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలున్నా అందుకే రైతులు వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని విపత్తు నిర్వహణ సంస్థ ఎండి ప్రభాకర్ జైన్ అయితే తెలియడం జరిగింది. ఇక తెలుగు రాష్ట్రాలకు సంబంధించి చూసుకున్నట్లయితే మరోవైపు చలి తీవ్రత పెరుగుతుంది. నేటి నుంచి మరింత పెరగనుంది. ప్రజలు సాయంత్రం ఆరు గంటల నుంచి ఉదయం ఎనిమిది గంటల లోపు ఇంట్లో నుంచి బయటికి రావాలంటే వణికిపోతున్నారు. తెలంగాణలో రెండు రోజుల పాటు ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణ కంటే నాలుగు నుంచి ఐదు డిగ్రీలు తక్కువ రికార్డు అయ్యే అవకాశం అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్లోనూ చలి తీవ్రత అయితే పెరిగిపోతుంది అనమాట.